Hello guys, welcome back to the another video. Guys, ఈరోజు అయితే ఇక తెలుసు కదా, వీక్లీ వన్స్ మనమైతే మెట్పల్లి వెళ్తాం కాబట్టి. సో medicine అయితే మనకు స్టాక్ అవైలబుల్ లేవు ప్రజెంట్ మెడికల్లో.
వినాయ్
సో రేపు అన్నయ్య వస్తాడు కావచ్చు, కానీ నైట్ వరకు వస్తాడు, లేట్ అవుతుంది. సో మనకు medicine ఎమర్జెన్సీ ఐటమ్ కాబట్టి సో medicine అయితే తేనీకైతే మెట్పల్లి వెళ్తున్నా. అక్కడ వెళ్ళి ఆర్డర్ ఇచ్చి అట్లనే మనకు ఇలా ఫ్రైడే కాబట్టి మంచిగా బిర్యానీ అనేది కూడా ఎంపీ వచ్చేద్దాం. ఇది ఒక మినీ లాగా ఇవ్వాలి, అది చూసేయండి, ఓకేనా? చేలో మనం ఎప్పుడు దాకా బెల్లంటి దగ్గర వచ్చేసినాం, మంచిగా టీ తాగి వెళ్ళిపోము, ఓకేనా? డాడీ బెల్లంటే చెప్పు, ఓకేనా? చేలో అరే బెల్లంటే తొందరగా కూల్ అవుతుంది కదా. గైస్ ఇప్పుడే అన్న షాప్కి అయితే వచ్చేసినాం, ఓల్డ్ షాప్. ఇంకా న్యూ షాప్ అయితే షిఫ్టింగ్ ఉంది, టైం పడుతుంది. సో medicine తీసుకొని డాడీ ఇవాళ ఫ్రైడే నడుపు నాన్ వెజ్, ఓకే బిర్యానీ వెళ్ళిపోము, ఓకేనా? చలో గాయస్, మెడికల్కి అయితే వచ్చేసిన ఏజెన్సీకి చూడండి లోపలికి బ్రదర్ అయితే మా సీనన్న medicine చేస్తుండు. ఓకే, ఇక స్టాక్ అంతా ప్యాక్ చేసే రూపు అయితే మనం బయటకి వెళ్ళిపోము, ఓకేనా? మన ఐటమ్ ఇదే. ఓకే గాయస్, మనం బయటకి వెళ్ళిపోం, వర్క్ వేసుకుని వద్దాం, ఓకేనా? చలో గాయస్, ఐటమ్ అయితే తీసుకున్నా, ఆర్డర్ అయితే పెట్టేసిన, తీసి పెట్టినాం. సో మనం బయటకు వెళ్ళి వచ్చేలోపు అయితే అన్న అయితే ప్యాక్ చేస్తా అన్నాడు. సో బయటకు వెళ్ళి కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవన్నీ చేసుకొని మంచిగా బిర్యానీ అయితే మంచిగా ఎంపి డైరెక్ట్ ప్యాక్ ఇంటికి వెళ్ళిపోము, ఓకేనా? చలో గాయస్, మెట్పల్లిలో మొత్తం ఆ వర్క్ అంతా అయిపోయింది. సో అక్కడ కూడా టాబ్లెట్స్ ప్యాక్ చేసిరట మా వాళ్ళు, కాల్ వచ్చేసింది. ఓకే, లాస్ట్ థింగ్ ఇక బిర్యానీ తినాలి. ఇక మనోడైతే లయా రెస్టారెంట్ అయితే ప్రిపేర్ చేసిండు, మంచిగా ఉంటుందని. అన్ని ఆల్రెడీ మనం అన్నీ చంపినాం మెట్పల్లి ఉన్న అన్ని హోటల్స్. సో ఇక లయలకి వెళ్ళి తిని బిర్యానీ తిని వెళ్ళిపోము, ఓకేనా? చేలో లయలకి వచ్చినాం. ఫస్ట్ నుంచి ఉన్న ఆఫర్సే ఉన్నాయి, వేరే ఉంది కదా లయా రెస్టారెంట్స్ బిర్యానీ ప్యాకేజ్ చూడు, స్పెషల్ కాంబోలు వేరేగా. చలో ఇక ఆర్డర్ పెట్టుకుందాం. చికెన్ బిర్యానీ రెండు సింగిల్. రైస్ చికెన్ బిర్యానీ అయితే సింగిల్ ఆర్డర్ పెట్టుకున్నాం, వన్ ట్వంటీ రూపీస్ ఉంది. డాడీ లెగ్గులు చెప్పినా మనకు? ఏయ్ అది రెండు లెగ్గులేమో మనకు.
చెప్పినారా?
ప్లేట్ కింద ఇస్తారు మీద ఉల్లిగడ్డ తీసుకుంటున్నా. ఓకే గాయస్, రాని బిర్యానీగా వేసిన గట్టిగా. గాయస్, ఒక్కరోజు మైనస్ అయినా ఏ రోజు ఆ రోజు వెయిట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. సో ప్రజెంట్ వచ్చి టైం వచ్చేసి మూడు అవుతుంది. నేను మూడోసారి షాప్లో పోవాలనుకున్నా, టైం సెట్ కాలేదు. సో బిర్యానీ ప్యాక్ చేసుకొని medicine వెళ్ళిపోవాలి ఇంటికి. మళ్ళీ ఈ ఈ రన్నింగ్లోనే బైక్ మీదనే ఎడిటింగ్ చేయాలి, యూట్యూబ్లో పెట్టాలి. చూసినా ఎంత రిస్క్ అనిపిస్తుంది అంటే నాకు బాగా రిస్క్ అనిపిస్తుంది. సో ఒకటి నైట్లో ఇంకొకటి చిన్న క్లిప్ వీడియో అంటే ఒక వ్లాగ్ తీసుకుంటే ఇవాళ రేపు అవుతుంది, రేపు ఎల్లుండి అవుతుంది. సో నైట్ టైంలో మనం ఎడిటింగ్ చేసుకోవచ్చు. సో అంతే వేస్తా, ఒకటి కుకింగ్ వీడియో పెట్టేద్దాం, ఓకేనా? ఎందుకంటే రోజు రోజు తీసుకుంటా టైంకి పెట్టడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. కానీ మన ఆడియన్స్ అంటే మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేస్తే మాత్రం వేరే ఉంటుంది గైస్. ఎందుకంటే నాకు వ్యూస్ని బట్టి నాకు మైండ్ సెట్ పనిచేస్తుంది, ఎవరికైనా అంతే లైఫ్లో. కొంచెం సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? సో బిర్యానీ వచ్చేసింది, తిందాం, ఓకేనా? గైస్ బిర్యానీ వచ్చేసింది. డాడీ పీసులే పెట్టాం అనుకో, నాకు చూడు కిచ్ కిచ్.
చాలు చాలు.
నేనేం తినా కదా.
ఇక్కడ జాంకాయలు తక్కువ
వెజ్ ఏముంటుంది రా
వెజ్ ఏముంటుంది, బిర్యానీ ఉంటుంది.
జీరా రైస్ అంటారా?
ఓకే గైస్, టేస్ట్ చేద్దాం. మనకు కూడా లెగ్ పీస్ వచ్చేసింది.
రెండు చెప్పినా కదా.
ఫుడ్ లేదా ఏమి?
డాడీ ఎట్లుందా rice taste?
Rice mix
పోయాచ్చినా.
Normal rice mix అయిందిగా, చూస్తే ఏర్పడుతుంది. నార్మల్ రైస్ మిక్స్ అయింది. టేస్ట్ టేస్ట్ చూడు, మంచిదా?
మంచిగా ఉంది.
ఓకే, టేస్ట్ అయితే చేద్దాం.
మీరు
పల్లిచట్నీ అంతా
ఆనే మన మీద ఉన్నాడు.
టేస్ట్ అయితే ఓకే.
ఆ? మా సైడా? నీకు ఒకసారి చూపించిన చూసినావా? మొన్న నీకు కలిసిండు, మీరు వచ్చినప్పుడు కలిసిండు చూసినావా పైన?
అవన్నీ ఇడిచి పారేసినాం.
ఆయననే.
పొటెన్షియల్ వాడుకోవాలి.
గైస్ ఇప్పుడు తిన్నాం, వెళ్ళిపోతున్నాం. నిజం చెప్తున్నాం, మంచిగా ఉంటుండే ప్రతిసారి. ఈసారి ఏంటంటే మొత్తం బిర్యానీలో రైస్ కూడా మిక్స్ అయినట్టు అయింది కావచ్చు, వాళ్ళు ఏం చేసారో తెలియదు. ఆ బిర్యానీ ఏమాత్రం బాగోలేదు ఇవాళ అయితే. Okay guys, ఓకే డైరెక్ట్ డాడీ వీళ్ళు అన్సాటిస్ఫైడ్ అంట. కానీ పక్క నాకు డౌట్, బిర్యానీలో చికెన్ మిక్స్ అయింది అంటే ఎప్పుడైనా పర్ఫెక్ట్ కూడా ఉండే ఇక్కడికి వస్తే ఎవరైతే రైస్ మిక్స్ అయింది.
రైస్ మిక్స్ అయింది.
ఓకే గైస్, డైరెక్ట్ షా అన్న దగ్గరికి వెళ్ళి medicine తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాం. ఓకే, ఇంతటితో వీడియో చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Share the next video. Bye.